జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాం. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యముందమ్మా భూమిని ఆకాశాన్ని సమస్తము కలగజేసి క్రీస్తు బోధనము దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుంచి, బైబిల్ గ్రంథం నుంచి సృష్టికర్తన దేవుని వాక్యం లూకాసువార్త పదోధ్యాయం ముప్పై ఐదు వచ్చి, ఒక పూట కూడు ఒక పూట కూడు వానికి దేనారములు ఇచ్చి ఖర్చు చేసిన యెడల, ఇంకా ఎక్కువ ఖర్చు చేసిన యెడల మళ్ళీ వచ్చినప్పుడు నేను ఇచ్చేదాన్ని. మళ్ళీ ఎప్పుడు వస్తాడు ప్రభువైన యేసుక్రీస్తు? రెండో రాకడ యేసు ప్రభు వచ్చినప్పుడు ఆ పూట కూలివాడు ఎక్కువగా ఖర్చు చేసినప్పుడు నేను మళ్ళా వచ్చినప్పుడు మీకు ఇచ్చేదను అని యేసు ప్రభు వారు సెలవిచ్చాడు. పూట కూడు వాడంటే సావుకుడే. ఒక పూట కూడు ఉండి లేనివాడు, సరైన వస్తువులు, బట్టలు, ఇండి, వాకిలి, ఆస్తి పాస్తి లేనివాడు సేవకుడు. సేవకుడు అంటే యేసుక్రీస్తు దేవుని సువార్తికుడు. ఖర్చు చేయాలని యేసు ప్రభు చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? సేవకునికి వంద రూపాయలు కానుక, రెండు వందల కానుక, ఐదు వందల కానుక ఇస్తుంటారు. చాలామంది యేసు ప్రభు దేవుని సేవకుడవు, సువార్తికుడవు, యేసుక్రీస్తు దేవుని సేవ చేస్తావు, యేసు ప్రభు పరిచర్య చేస్తావు కనుక అని దేవుని బిడ్డలు, స్త్రీలు పురుషులు వాళ్ళకి ఎక్కువ ఏరు. యేసు ప్రభు సేవ చేస్తున్నావు, యేసు ప్రభు సువార్త ఇంకా చెయ్యి, యేసు ప్రభుని ప్రకటించు, యేసు ప్రభుని మయపరచని ఒకరు వంద రూపాయలు కానుకిస్తారు, రెండు వందలు కానుకిస్తారు, ఐదు వందలు కానుకని సేవకుడైన నాసంటి వాడు భూమి మీద బతుకున్న సేవకులు, పాస్టర్లు, సువార్తికులు దాన్ని కరెక్ట్గా ఖర్చు పెట్టాలని యేసు ప్రభు చెప్పాడు. ఖర్చు పెట్టాలి, ఖర్చు ఖర్చు. యేసుక్రీస్తు ప్రభు సేవ కొరకు ఖర్చు పెట్టాలి, యేసు ప్రభును ప్రకటిస్తానికి ఖర్చు పెట్టాలి, యేసు ప్రభు నామాన్ని మహిమపరచడానికి ఖర్చు పెట్టాలి. అనేకులు మారు మనసు పొందటానికి సువార్త మీటింగ్ల కొరకు, సువార్త కోడికల కొరకు, సువార్త సభల కొరకు, ఇంటికి సువార్త కొరకు, ఇది సువార్త కొరకు, ప్రభువైన యేసుక్రీస్తు కొత్త నిబంధన సంఘ పరిచర్య కొరకు కానుకలు, దేవుని పిల్లలు ఇచ్చిన కానుకను ఖర్చు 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 చేయమని యేసు ప్రభు చెప్తున్నాడు. లూకా సువార్త పదాధ్యాయము ముప్పై ఐదు వచ్చి. ఈరోజు భూమి మీద బతుకున్న నాతోటి జతపని వారు పాస్టర్లు చదవండి, చదివి మారు మనసు పొందండి. కనుక దేవుని కానుక ఖర్చు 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 పెట్టాలి. సేవకుడు తాను తన పోషణ కొరకు, తన బట్టల కొరకు ఎంతో ఖర్చు పెట్టుకుంటున్నాడండి. సేవకుడు సేవకుని కొంచెం బట్టలు కొనటానికి ఖర్చు, తినటానికి ఖర్చు, కారు కొనటానికి ఖర్చు, బంగ్లాలకి ఖర్చు, ఆస్తులకి కొనటానికి ఖర్చు, రకరకాలైన తన సుఖభోగముల కొరకు సేవకుడు ఖర్చు పెడుతున్నారు. ఎంటికలు కలరేనికే, మకానికి రంగేనికే, సూటు బూటేనికే ఖర్చు చేస్తున్నారు. ఎవరు? దేవుని పిల్లలు ఇచ్చిన కానుకను తాను సుఖభోగముల కొరకు సేవకుడు సేవకుడు సేవకురాలు ఖర్చు పెట్టుకొని మురుస్తున్నారు మురుస్తున్నారు. అందుకే మారు మనసు పొందండి. లూకా సువార్త పదోధ్యాయం ముప్పై ఐదు వచ్చి భూమి మీద బతుకున్న పాస్టర్లందరికీ కూడా జాగ్రత్తగా జాగ్రత్తగా యేసు బోధ వినండి.
ఖర్చు పెట్టండి, నశించే ఆత్మల కొరకు ఖర్చు పెట్టండి, సువార్త కొరకు ఖర్చు పెట్టండి, సువార్త కూడికల కొరకు ఖర్చు పెట్టండి, సువార్త మీటింగ్ల కొరకు ఖర్చు పెట్టండి, ప్రభుయేసుక్రీస్తు మీటింగ్ల కొరకు ఖర్చు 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 చేయమని యేసు ప్రభు చెప్పాడు. లూకా సువార్త పదోధ్యాయం ముప్పై ఐదు వచ్చి. కనుక దేవుని బిడ్డలారా, ఈ లోకంలో సావుకుడు సావుకురాన్లు తన సుఖభోగముల కొరకు ఖర్చు పెట్టుకుంటున్నారు, రకరకాలైన వేషధారణ కొరకు ఖర్చు పెట్టుకుంటున్నారు. డబ్బులు డబ్బులు డబ్బులు, ఏ డబ్బులు? కానుక డబ్బులు. దేవుని పిల్లలు ఇచ్చిన కానుక ఇవ్వండి, కానుక ఇవ్వండి అని బోధ చేస్తారు. దేశ భాగాలు ఇవ్వండి, ప్రత్యేకమైన కానుకలు ఇవ్వండి, పెళ్లి చేసినప్పుడు కానుక ఇవ్వండి, ఎంగేజ్మెంట్ చేసినప్పుడు కానుకలు ఇవ్వండి, పుట్టినరోజు చేసినప్పుడు కానుక ఇవ్వండి, సచ్చిన రోజు చేసినప్పుడు కానుకలు కానుకలు ఇవ్వండి, కానుకలు ఇవ్వండి, పైసలు ఇవ్వండి ఇవ్వండి అని సేవకుడు కానుకల గురించే బోధిస్తున్నాడు. ఒక్కొక్క సేవకుడు భూమి మీద బతుకున్న పాస్టర్ పైసలు ఎట్లా బోధిస్తే పైసలు ఇస్తారు, ఎట్లా బోధిస్తే కానుకలు డబ్బులు ఇస్తారు, డబ్బులు ఇస్తారని తెలివి లేని పాస్టరు, బుద్ధి లేని పాస్టరు, జ్ఞానం లేని పాస్టరు డబ్బుల గురించే సంఘస్థులకు బోధిస్తుంటాడు. మారు మనసు గురించి, రక్షణ గురించి, విశ్వాసం గురించి బోధించలేడు. యేసు ప్రభు వాక్యం సెలవిస్తుంది, భూమి మీద ఈరోజు బతుకున్న పాస్టర్లు ఒక్కరు కూడా డబ్బులు ఖర్చు పెట్టడం లేదు. పన్నెండు మంది శిష్యులు యేసుక్రీస్తు దేవుని శిష్యులు మాత్రమే తమకున్న స్థిరాస్తులను అమ్మి, తమకున్న ఆస్తులు, కార్లు, కార్లు లేవు కానప్పుడు గొర్రెలు, బర్రెలు, వంటలు, చెట్లు, గుట్టలు, భూములు, పొలాలు, బంగారు, ఎండి అన్నీ అమ్మి యేసుక్రీస్తు ప్రభు సువార్తను ప్రకటిస్తే ఖర్చు చేసి చచ్చిపోయారండి. ఖర్చు అయిపోయారు వాళ్ళు, సుఖభోగాలు పడాలి. ప్రభుయేసుక్రీస్తు కూడా కొత్త నిబంధన సంఘం కొరకు కల్వరి శిలువలో తన రక్తమంతా కార్చి ఖర్చు చేశాడండి. ఒక్క రక్త చుక్క కూడా, ఒక రక్తబొట్టు కూడా యేసుక్రీస్తు ప్రభువారు దాచుకోక, దాపెట్టుకోక కల్వరి శిలువలో యేసుక్రీస్తు ప్రభువారు ప్రపంచం మనుషులందరి కొరకు యేసు ప్రభు పరిశుద్ధమైన రక్తం, పవిత్రమైన రక్తం, నిష్కపటమైన రక్తం కొత్త నిబంధన సంఘం కొరకు కార్చాడు యేసు ప్రభు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు కానుకలు తీసుకొని కానుకలు తీసుకొని పాస్టర్లు, నాశన పాస్టర్లు పోస్ట్ ఆఫీసులో దాపెడుతున్నారు, బ్యాంకులలో దాపెడుతున్నారు, ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తున్నారు, ఎల్ఐసి ఆఫీసులలో దాపెడుతున్నారు, రకరకాలుగా దాపెట్టి కొంతమంది పాస్టర్లు వడ్డీలకి ఇస్తున్నారండి పైసలు, వడ్డీలకి కానుకలు, దేవుని పిల్లలు ఇచ్చిన కానుకలు వడ్డీ వ్యాపారం చేసి డబ్బులు సంపాదించి ఈడ ఆడ నాకు నా కుటుంబానికి ఉండాలి కదండి, ఆధారం ఆధారం ఉండాలి కదని చెప్తున్నారండి. డబ్బుల కొరకు ఖర్చు పెట్టారండి. దేవుని పిల్లలు ఇచ్చిన కానుక సావుకుడు సేవకుని కుటుంబాలు తృప్తిగా తినాలా, బట్టలు వేసుకోవాలా, పొద్దున డ్రెస్సు, సాయంత్రం డ్రెస్సు, మధ్యాహ్నం డ్రెస్ వేసుకోవచ్చు, పొద్దున డ్రెస్సు, మధ్యాహ్నం డ్రెస్సు, బట్టలు వేసుకోవచ్చు, తప్పు కాదు. కడుపునిండగా రోజు బిర్యానీ తినొచ్చు, తప్పు కాదు. కానీ దేవుని పిల్లలు ఇచ్చిన కానుక బంగారు కొంటే శాపము, కారు కొంటే శాపము, ఎండి కొంటే శాపము, భూమి కొంటే శాపము, ప్లాట్ కొంటే శాపము, ఇండ్లు కొంటే శాపము, ఆస్తి పాస్తులు సమకూరితే శాపము, బ్యాంకులలో దాపెడితే శాపము, శాపము, పాపము. కానుకలు ఇచ్చిన వారి ఉసురు తగులుతుంది సేవకుని కుటుంబానికి నాశనం అవుతాడు. ఒక్కొక్క సేవకుని చూడండి ఎట్టుందో పరిస్థితులు. ఒక్కొక్క సేవకుడి లోకంలో ఒకసారి పరిశోధించి చూడండి. సేవకులకి మనశ్శాంతి లేక, నెమ్మది లేక, ఆరోగ్యం లేక సస్తున్నారంటే సేవకుడు. పాస్టర్లు, పెద్ద పెద్ద పాస్టర్లు గుండె జబ్బు వచ్చి, కిడ్నీల జబ్బు వచ్చి, రకరకాలైన వ్యాధులు జబ్బులు వచ్చి నలిగిపోతున్నారు పాస్టర్లు. భూమి మీద ఉన్న పాస్టర్లకి మనశ్శాంతి లేక, డబ్బుల దిక్కునుంటే, ఆస్తుల దిక్కునుంటే కోర్టు పాలై, జైలు పాలై రకరకాలైన తిప్పలు పడుతున్నారు. ఎవరు పాస్టర్లు? పాస్టర్లు ఎవరు? బుద్ధి లేని పాస్టర్లు, జ్ఞానం లేని పాస్టర్లు, తెలివి లేని పాస్టర్లు. యేసు ప్రభు వాక్యాన్ని అనుసరించక, యేసు ప్రభు బోధకి లోబడి జీవించక అలాగా బాధపడుతున్నారండి. లూకా సువార్త, పరిశుద్ధ గ్రంథం, బైబిల్ గ్రంథం, లూకా సువార్త పదోధ్యాయం ముప్పై ఐదు వచనం. ఖర్చు పెట్టమంటున్నాడు యేసు ప్రభు. ఖర్చు చేయండి, ఖర్చు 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 పెట్టండి, కానుకలు ఖర్చు పెట్టండి. సేవకుడా, సేవకురాలా, కానుకలు నీకు ఎవరైతే ఇచ్చారో, నువ్వు కష్టపడినది కాదు కారు కొననీక. దేవుని పిల్లలు ఇచ్చిన కానుక సేవ కొరకు, సువార్త కొరకు, యేసు ప్రభు మహిమపరచడానికి, యేసు ప్రభుని ఘనపరచడానికి, నశించే ఆత్మలకి సువార్త ప్రకటించడానికి, అనేకులు మారు మనసు పొందటానికి, సువార్త కూడికల కొరకు, సువార్త సభల కొరకు రకరకాలుగా కానుకలు ఇస్తున్నారు దేవుని పిల్లలు. చేయండి అయ్యా, చేయండి అయ్యా అని. కానీ సేవకుడు ఏం చేస్తారు? అన్నిటిని కుప్పబెట్టుకొని కారు కొని దేవుడు నన్ను దీవించా. కారు కొనుక్కుంటున్నాడు సేవకుడు. బుద్ధి లేని సేవకుడు ఎవరన్నా, తెలివి లేని సేవకుడు. నువ్వు కూలిపోతే చేయి సేవకుడా, నువ్వు కూలిపోతున్నా దాసం ఉంటే కారు కొనుక్కో. కానీ దేవుని పిల్లలు ఇచ్చిన కానుక, దేవుని పిల్లలు వాళ్ళు తినక చేయక సేవ కొరకు, కొత్త నిబంధన పరిచర్య కొరకు కానుకలు ఇస్తున్నారు, కానుకలు ఇస్తున్నారు. వంద రూపాయలు ఇస్తున్నారు, రెండు వందలు ఇస్తున్నారు, ఐదు వందలు కానుక ఇస్తున్నారు. వాటిని సేవకుడు అంతా కుప్ప చేసి దాపెట్టుకొని, చేను కొని, ఇల్లు కొని, ప్లాట్ కొని, బంగారు నగలు కొని, అన్ని కొనుక్కొని దేవుడు నన్ను దీవించాడు, దేవుడు నన్ను ఆశీర్వదించాడు, నాకు సమృద్ధిగా ఉందని ఎగిరిస్తున్నారండి. భూమి మీద ఎవరైనా పాస్టర్ పాస్టర్ అనే దగ్గర పైసలు ఉంటే పాపమే, పాపము ఉండకూడదు. రెండు ఉండకూడదు. పాపం ఉండకూడదు పాస్టర్ దగ్గర, పాపం ఉండకూడదు, పైసలు ఉండకూడదు. పైసలున్నా సరే పాపమున్నా సరే సేవకుడికి పాతాళము తప్పదు, నరకము తప్పదు, అగ్నిగుండం తప్పదు, తప్పదు. నిత్య జీవము దొరకదు పాస్టర్కి, నిత్య నరకమే. బైబిల్ అలాగే చెప్తుందండి. యేసుక్రీస్తు ప్రభు వారు దేవుని వాక్యం సెలవిస్తుంది. ఖర్చు అంటే పడిపోతుందండి. ఖర్చు, ఖర్చు, ఖర్చు. సేవకుడు ఖర్చు పోయి కరిగిపోవాలండి. కొవ్వొత్తి తెలుసు కదా, కొవ్వొత్తి కొవ్వొత్తి వెలిగిస్తే కరిగి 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 మనుషులకు వెలుతురిస్తుందండి. సేవకుడు కూడా అలాగనే వెలుతురియాల, ప్రభుయేసుక్రీస్తుని మహిమపరిచే వెలుతురి, ప్రకాశించే వెలుతురి ఇవ్వాలి. కానీ సేవకుడా సేవకురాలా జాగ్రత్త. యేసుక్రీస్తు ప్రభు వాక్యము ఎగిరెగిరి ప్రసంగాలు చేసేది కాదు, ఎగిరెగిరి పాటలు పాడి ఊగి ఊగి పాటలు పాడి ఇది కాదండి. సేవకుడా సేవకురాలా జాగ్రత్త, మారు మనసు పొందండి. భూమి మీద బతికిన పాస్టర్లు మారు మనసు పొందండి, పాస్టర్లు మారు మనసు పొందండి.
విశ్వాసులు మారు మనసు పొందండి, క్రైస్తవులు మారు మనసు పొందండి, సంఘ పెద్దలు మారు మనసు పొందండి, సమస్త నాయకులు మారు మనసు పొందండి. లోకాశ విడిచిపెట్టండి, లోకాశ విడిచిపెట్టండి. డబ్బు మీద మోజు, బంగారు మీద మోజు, ఇండ్ల మీద మోజు, ఆస్తుల మీద మోజు, డబ్బు మీద మోజు విడిచిపెట్టండి. అది మారు మనసు అంటే. మారు మనస్సు అంటే మారిన మనస్సు నీకుంటే దేని మీద నీకు ఆశ ఉండదు. ప్రభువైన యేసుక్రీస్తుని మహిమపరిచే మనుష్యే ఉండాలి, ప్రకటించాలి రాత్రి పగులు. ప్రభువైన క్రీస్తు క్రీస్తు ఒక రక్త చుక్కను దాచుకున్నాడా చెప్పండి? యేసు ప్రభు ఒక రక్త బొట్టు లక్ష కోట్ల కంటే విలువైందని, అలాంటిదైనా మొత్తం కార్చాడు. పరిశుద్ధుడు పరమాత్ముడు దిగువచ్చి మన పాపముల కొరకు, దోషముల కొరకు యేసు ప్రభు కల్వరి శిలువలో తన రక్తమంతా చిందించి కార్చి, ఎందుకు? మనకి పాతాళము తప్పి, నరకము తప్పి, అగ్నుడు తప్పి, మన పాపములని కడగబడి మన పాపములను క్షమించబడటానికి యేసుక్రీస్తు దేవుడు సిలువలో రక్త రక్తం చిందించాడు. దానికి రుణస్థుడవు సేవకుడా, సేవకురాలు. నువ్వేం సేవ చేస్తావు? యేసు ప్రభు సేవ చేస్తాను. నేను యేసు ప్రభు పరిచర్య, యేసు ప్రభు సేవకుని, నేను పాస్టర్ని, రెవరెండ్ని, బిషప్ని. సర్టిఫికెట్లు కొనుక్కొచ్చుకుంటారు. సర్టిఫికెట్లు అండి, సర్టిఫికెట్లు రూపాయన్నరకు పనికిరాని సర్టిఫికెట్లు. Certificate bishop certificate, reverend certificate, pastor certificate, doctor certificate, ప్రవక్త సర్టిఫికేట్. సర్టిఫికెట్ కాదండి, పని చేయాలి పాస్టర్ అనుకోండి. పని పనే నేను గుర్తించాలి. మంచి సేవకుడు అండి, ప్రార్థన పరుడైన సేవకుడు, భక్తి పరుడైన సేవకుడు, నీతిమంతుడైన సేవకుడు, నిజాతిమంతుడైన సేవకుడని నువ్వు జీవించే జీవితము, నువ్వు చేసే సేవ పరిచర్యలో గుర్తించాలి ప్రజలు. ఫస్ట్ ప్రభువైన యేసుక్రీస్తు గుర్తించాలా, తర్వాత సంఘం గుర్తించాలా, తర్వాత సమాజం గుర్తిస్తారు. దేవుని బిడ్డలారా, నువ్వు పని చేయి, సువార్త పని చేయి, సువార్త సేవ చేయి, సువార్త సేవ కోసం ఖర్చు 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 పెట్టు. నా బిడ్డ బంగారు అమ్మి నేను గుంటూరులో మీటింగ్ పెట్టాను, బంగారు అమ్మి ఖర్చు చేసిన. నా బిడ్డ పై మీద బంగారు ఉంటే తీసి అమ్మి మీటింగ్స్ పెట్టి ఖర్చు చేసేసిన. ఖర్చు అలాగే ఎంతో ఖర్చు చేసిన. దేవుని పిల్లలు ఇచ్చిన కానుక వంద రూపాయలు, రెండు వందలు, ఐదు వందల కానుకలు నేనే కనుక కుప్ప చేసింటే ఈరోజు వంద కోట్ల రూపాయలు నా దగ్గర స్టాక్ ఉంటుందండి. వంద కోట్ల రూపాయలు స్టాక్ నా ఇంట్లో బీరువాలు ఉంటున్నాయి. దేవుని పిల్లలు అటు కానుకలు ఇచ్చారు, వంద రూపాయలు ఇచ్చారు, రెండు వందలు ఇచ్చారు, ఐదు వందలు ఇచ్చారు, చాలా మంది ఇచ్చారు. అవన్నీ నేను ఖర్చు చేయకుండా, సువార్తకు భోజనాలు పెట్టకుండా, సువార్త మీటింగ్లు పెట్టకుండా, సువార్త సేవ చేయకుండా నేను గాన కుప్ప చేసి దాచిపెట్టింటే ఈరోజు వంద కోట్ల రూపాయలు స్టాక్ నా దగ్గర డబ్బు డబ్బు ఉంటున్నది. దేవునికి మహిమ కలుగును గాక. కాదు దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు మాటని, ప్రభువైన దేవుని మాటని, సృష్టికర్త దేవుని మాటని గౌరవించి లూకా సువార్త పదోధ్యాయం ముప్పై ఐదు వచ్చిన ప్రకారంగా ఖర్చు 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 చేసిన.
కనుక ఒక పూట కూలింటి వాని దగ్గరికి ఒక రోగిని చేర్చి అతనికి రెండు దేరారములు ఇచ్చి, దీనికంటే నువ్వు ఎక్కువ ఖర్చు చేస్తే నేను మళ్ళా వచ్చినప్పుడు ఇస్తాను యేసు ప్రభు చెప్పి. ఎప్పుడు వస్తాడు యేసు ప్రభు? రెండవ రాకడ. ప్రభుని యేసుక్రీస్తు దేవుడు ఆకాశం మహాకాశం రెండో రాకడ వచ్చినప్పుడు నీకు ఇచ్చిన కానుక కంటే ఎక్కువ ఖర్చు పెడతాడా? కానుకలే మిగిసుకుంటావా? కానుకలనే దాపెట్టుకుంటావా? దేవుని పిల్లలు ఇచ్చిన కానుకల్ని కుప్ప వేసుకుంటావా? దాచుకుంటావా? దాపి ఏం చేస్తావు చెప్పు? ఒకరోజు చచ్చిపోవాలి సేవకుడా. చాలా మంది సేవకులు భూమి మీద మనశ్శాంతి లేక చస్తున్నారు, ఆరోగ్యం లేక చస్తున్నారు, ఆనందం లేక చస్తున్నారు, సంతోషం లేక, సమాధానం లేక చచ్చి అసమాధానంతో బతుకుతున్నారు పాస్టర్లు. పాస్టర్లు జ్ఞానం లేని వారు. కనుక దేవుని బిడ్డలారా, లూకా సువార్త పదాధ్యాయము ముప్పై ఐదో వచనం చదవండి, ప్రభు రాజ్యాన్ని స్వస్వరించుకోండి. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం ఇచ్చిన దేవుని బిడ్డలారా, మీ అందరికన్నా ప్రభువైన యేసు క్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.